దళిత సంఘాల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఐఎన్టీయూసీ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి గుమ్మడి కుమారస్వామి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, మాజీ శాసనసభ్యులు మాలెం మల్లేశం తనయుడు మాలెం మధు ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో గల మాల మహానాడు కార్యాలయంలో గుమ్మడి కుమారస్వామి జన్మదిన వేడుకలు నిర్వహించారు. గుమ్మడి కుమారస్వామి కేక్ కట్ చేయగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మాల మహానాడు ఎంఆర్పీఎస్ నాయకులు పూలమాలలతో శాల్వతో ఘనంగా సన్మానించారు. జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గుమ్మడి కుమారస్వామి నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో సమాజానికి సేవ చేయాలన్నారు. ఈ సందర్భంగా కుమారస్వామి మాట్లాడుతూ దళితుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తానని, సమిష్టి కృషితోనే ఏదైనా సాధ్యమన్నారు. ప్రజా దళితుల బహుజనుల సమస్యలపై తన వంతు కృషి చేస్తానన్నారు. తనను సన్మానించిన దళిత సంఘాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా జన నా జన్మదినాన్ని పురస్కరించుకొని మనమందరం ఐక్యంగా ఉన్నామని చెప్పడానికి ఇదొకటే నిదర్శనం. మీ అందరికి కూడా నా శాయశక్తుల మన సమాజంలో మనం ఎందుకంటే మనము చాలా ఏళ్ళుగా వెలివేయబడ్డ జాతులం, ఊరికి దూరంగా, గుడికి దూరంగా, బడికి దూరంగా అనేక సంవత్సరాలుగా ముద్దికి మూత గుద్దకు చెప్పు చీపురు కట్టినటువంటి జాతిలో పుట్టినటువంటి మనం ఈ రోజు రాజకీయంగా కావచ్చు, లేకపోతే సింగరేణి సంస్థ మనందరినీ కూడా ఇక్కడ అన్నం పెట్టి దళిత జాతిని అభ్యున్నతికి తోడ్పడుతున్న సింగరేణి సంస్థకు మనం అందరం కూడా రుణపడి ఉండాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనం ఎక్కడో బతుకుదెరువు కొరకు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో స్థిరపడి మరి ఇక్కడనే అందరినీ పోగొట్టుకొని ఇక్కడే మనం సమాధి అవుతున్నటువంటి ఈ ప్రాంతం పట్ల మమకారం, ప్రేమ ఉంది కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ అభివృద్ధిలో మన దళిత జాతుల పాత్ర ప్రత్యేకమైనదిగా ఉండాల్సిందిగా ఉంది. మనం ఎవరికి కూడా తలవంచకుండా, జాతి గౌరవాన్ని భంగం కలగకుండా మన జాతి ఔన్నత్యాన్ని కాపాడుతూ, మన మన యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుతూ, మన మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని ఈ సమాజ అభివృద్ధిలో, ఈ పట్టణాభివృద్ధిలో మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాత్రలం కావాలని, అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానం కానివ్వండి, అదేవిధంగా బాబు జగజీవనరావు పూలే ఆశయాలను కొనసాగిస్తూ మనందరం కూడా ముందుకు పోవాలి. మనలో ఎన్ని విభేదాలున్నా వర్గీకరణ ఎప్పుడు జరుగుతుందో ఎప్పుడు వద్దో మనకు అనవసరం. మనమందరం కూడా కలిసి ఉండాలని కోరుకునే దాంట్లో నేను మొట్టమొదటి వాడిని.
ఈ కార్యక్రమంలో Congress party Ramagundam municipal corporation అధ్యక్షులు కార్పొరేటర్ బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ శ్రీమతి బొమ్మక శైలజ రాజేష్, ఉట్ల కిరణ్, హరీష్, సిపిఐ నాయకులు శనిగరపు చంద్రశేఖర్, మాల మహానాడు నాయకులు పిట్టల వెంకటి, సోగాల వెంకటి, గడ్డం వెంకటేశ్వరరావు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. చీరలపై భారీ ఆఫర్లు. వంద రూపాయలకే సింథటిక్ చీర ఐదు మీటర్లు, నూట యాభై రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వందల రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, ఆరు వందల రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, పదహారు వందల రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, రెండు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, మూడు వేల రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వేల రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్. సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.